హలో డాక్టర్ నాయుడు గారు, నేనండి భీమ్లా నాయక్ భార్యని మాట్లాడుతున్నాను. ఏమండి, కొంతమంది రౌడీలు మా ఆయన్ని కొట్టి పడేశారు. స్పృహ తప్పి పడిపోయాడు. కొంచెం తొందరగా ఇంటికాడికి రారా ప్లీజ్, నాకు చాలా భయంగా ఉందండి. సరే సార్, నేను అరేంజ్ చేస్తాను, మీరు ముందు ఇంటికి రండి సార్.
చూడమ్మా, ముందు నా అసిస్టెంట్ పంపిస్తున్నాను. మీ అందరినీ శ్వాస ఆకుండా సేఫ్గా చూసుకో. ముందు అతను బెడ్ మీదకి చేర్చండి, నేను వస్తున్నాను.
డాక్టర్ గారు, మా ఆయనకి ఎలాంటి ప్రమాదం లేదు కదండి?
చూడమ్మా సుమలత, నీకు ఏమని చెప్పను, ఒక డాక్టర్గా నాకు చేతనైన ప్రయత్నం నేను చేశాను. కాకపోతే ఈయన పరిస్థితి చాలా టిపికల్గా ఉంది.
డాక్టర్ గారు ఏమండి, మీరు అంత మాట అనకండి. మీరు డాక్టర్లు, మీరు తలుచుకుంటే ఏదన్నా చేయగలరు. ప్లీజ్, మీ కాళ్ళు పట్టుకుంటాను, నా భర్తని కాపాడండి
అమ్మమ్మ చూడు చూడు చూడు,
ప్లీజ్ డాక్టర్, నా భర్తని కాపాడండి.
బై ఛాన్స్
అతన్ని నమ్ముకొని ఎంతో మంది ఆశగా ఎదురు చూస్తున్నారు.
చూడమ్మా, బై ఛాన్స్ ఉంది. అది నా ట్రీట్మెంట్ ఒక్కడితోనే సరిపోదు, నీ సహచర్యంతోనే, నువ్విచ్చే అతనికి సహచర్యంతోనే అతను కోలుకుంటాడు. నువ్వు ఎలా అతన్ని కాపాడుకుంటావో ఇక ఆ భగవంతుడి దయ నీ కృషిలో ఉంటుంది. వస్తానమ్మా.
అనునిత్యం వెంకటేశ్వర స్వామిని ఎంతో నియమ నిష్టలతో పూజించాను. నా స్వామిని నేను అడిగితే కాదండు. నా భర్తను ఎలా కాపాడుకోవాలో నాకు బాగా తెలుసు. నా వంతు ప్రయత్నం నేను చేస్తాను.
చూడమ్మా, నేను చెప్పిన ఈ స్లిప్లో రాసిన ప్రతి టైం ప్రకారం అతని ట్యాబ్లెట్ ఇవ్వు. ఇక ఆ తర్వాత ఆ భగవంతుడి దయ. వస్తాను సుమా.
ఎందుకు స్వామి, ఎందుకు మాకు ఇలాంటి పరీక్షలు పెడుతున్నావు? చీమ కూడా హాని చేయని ఆయనకి ఇలాంటి పరిస్థితి ఎందుకు తెచ్చావు స్వామి? ఆయనున్న పరిస్థితిలో నేనున్నా బాగుండేమో.
కామేషు దాసి కరణేషు మంత్రి భోజ్యేషు మాతా శయనేషు రంభా. అపురూపమైనదమ్మ ఆడ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ. అపురూపమైనదమ్మ ఆడ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ. మగవాని బ్రతుకులో సగపాలు తనదిగా జీవితం అంకితం చెయ్యగా, అపురూపమైనదమ్మ ఆడ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ.
పసుపు తాడు ఒకటి మహాభాగ్యమై బ్రతుకుతుంది పడతి పతి లోకమై. మగని మంచి కోసం పడే ఆర్తిలో పతిని మించగలరా మరి ఆప్తులు? ఏ పూజ చేసినా ఏ నోము నోచినా ఏ స్వార్థము లేని త్యాగం భార్యగా రూపమే పొందగా అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ.
Very good.
కలిమిలేములన్నీ ఒకే తీరుగా కలిసి పంచుకోగా సదా తోడుగా, కలిసి రాని కాలం వెలివేసిన విడిచిపోని బంధం తనై ఉండగా, సహధర్మచారిణి సరిలేని వరముని సత్యాన్ని కనలేని నాడు తోడుగా మిగలడా పురుషుడు. అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ. అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ. మగవాని బ్రతుకులో సగపాలు తనదిగా జీవితం అంకితం చెయ్యగా, కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజేషు మాతా శయనేషు రంభా.
ఏమండి?
సుమా, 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 నాకు అదురువా మాకు ఏం కాలేదు సుమా,
ఏమండి? ఏమండి, మీకు ఏదైనా అయితే నేను తట్టుకోలేనండి, తట్టుకోలేను.
భయపడమాకు, ఏం కాదు.
ఏమండి? ఏమండి?